జపనీస్ కంపెనీ సైన్స్ కో సంస్థ 2025 వరల్డ్ ఎక్స్పోలో భవిష్యత్ మానవ washing machine ఆవిష్కరించాలని యోచిస్తుందట. వివరాల్లోకి వెళితే, ప్రస్తుతం మనం బట్టలు ఉతికే వాషింగ్ మెషిన్లు చూస్తున్నాం. అయితే భవిష్యత్తులో బట్టలు ఉతికి ఆరేసినట్లు మనుషులను కూడా ఉతికి ఆరేసే హ్యూమన్ వాషింగ్ మెషిన్లు భవిష్యత్తులో రానున్నాయి. రోజంతా రకరకాల పనులతో బాగా అలసిపోయిన వ్యక్తికి స్నానం చేసే ఓపిక లేకపోతే మెషిన్ టబ్లో 15 నిమిషాలు కూర్చుంటే చాలు, కొద్ది నిమిషాల తర్వాత తలతలలాడే శరీరంతో బయటకు రావచ్చట. ఈ మెషిన్లో ఏఐ ఆ వ్యక్తి శరీరం, చర్మం తీరును పరిగణనలోకి తీసుకుని వాష్ అండ్ డ్రై ఆప్షన్స్ నిర్ణయిస్తుంది. జపనీస్ షవర్ హెడ్ సంస్థ సైన్స్ కో ప్రజలకు స్నానాన్ని అందించడానికి ఉద్దేశించిన ఏఐ శక్తితో కూడిన washing machine of the future ని కనిపెట్టిన తర్వాత టైడ్ పాడ్ లో పాడ్ ని ఉంచింది. ఒసాకా కాన్సాయ్ ఎక్స్పోలో 1000 మంది అతిథులు ప్రయోగాత్మకంగా వాడుకోవడానికి ఏర్పాట్లు జరిగాయి. ఈ ప్రదర్శన తర్వాత మాస్ ప్రొడక్షన్ వెర్షన్ విడుదల చేస్తామని సైన్స్ కో సంస్థ చైర్మన్ అయోమా వెల్లడించారు. మనుషుల భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని జపాన్ ఇంజనీర్లు దీనిని తయారు చేశారు. ఈ ఫైటర్ జెట్ కాక్పిట్ ఆకారంలోని ప్లాస్టిక్ ప్యాడ్ లో మనిషి ప్రవేశించాక అది సగానికి పైగా గోరువెచ్చని నీరు నిండుతుంది. ఆ తర్వాత అందులోకి హైస్పీడ్ జెట్స్ నీటిని వేగంగా విరచిమ్ముతుంది. స్నానం చేసే వ్యక్తిని ఆహ్లాదపరిచేందుకు ఇందులో ఏర్పాట్లు ఉన్నాయట. ఏఐ ద్వారా స్నానం చేస్తున్న వ్యక్తి శారీరక పరిస్థితిని మెషిన్ సేకరిస్తుందట. అందుకు తగిన విధంగా ఇది యాక్ట్ చేస్తుందట. అయితే ఈ సాంకేతికత అత్యాధునికమైనదిగా అనిపించవచ్చు, కానీ ఇది పురాతనమైనదే. ఇది సాన్యో ఎలక్ట్రిక్ కో, ప్రస్తుత పానాసోనిక్ హోల్డింగ్ కార్పొరేషన్ ద్వారా 1970 జపాన్ వరల్డ్ ఎక్స్పోజిషన్ లో ప్రదర్శించబడిన యంత్రంపై ఆధారపడింది. అలాగే పాత వెర్షన్తో పోలిస్తే కొత్త వెర్షన్లో అత్యధిక మసాజ్ బాల్స్ వంటివి అమర్చినట్లు తయారీదారులు పేర్కొన్నారు. వచ్చే ఏడాది ఏప్రిల్లో ఒసాకాలోని ఎక్స్పో 2025లో మిరాయి నింగెస్ సెంటకునికి ప్రదర్శించాలని యోచిస్తున్నారట.